అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. కుబేరుడు గత జన్మ ఏమిటి? కుబేరుడు అసలు మనకి సంపదకి అధిదేవతగా ఎందుకు మనం ఆరాధిస్తాము, కొలుస్తాము, అలా ఎందుకు పిలుస్తారు అనేది వీడియోలో చెప్పుకుందాం. హిందూ సాంప్రదాయాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కుబేరుడికి భక్తులు ఉన్నారు. వివిధ దేశాలలో వివిధ రూపాలలో కుబేరుడిని పూజిస్తారు. కుబేరుడు సంపదలకు అధిదేవతగా తిరుమల వెంకటేశ్వర స్వామి పద్మావతీదేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడని దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇప్పటికీ రాగి ఆకుల మీద లిఖిత రూపంలో ఉన్నాయని చెబుతారు. అయితే కుబేరుడు ధనానికి సంపదలకు అధిదేవత ఎలా అయ్యాడు? కుబేరుడి గత జన్మ ఏమిటి? దాని వెనుక ఉండేటువంటి రహస్యాలు ఏమిటి? ఇప్పుడు వివరంగా చెప్పుకుందాం. రాక్షసులు తమ చక్రవర్తి రావణుడి సంహారం తరువాత కుబేరుడిని చక్రవర్తిగా ఎన్నుకుంటారు. కుబేరుడు రావణుడి సవితి సోదరుడు. అది మాత్రమే కాకుండా కుబేరుడు యక్షరాజుల యక్షరాజుగా సంపదలకు ధనానికి అధిదేవతగా పిలువబడతాడు. కానీ కుబేరుడి గత జన్మ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది చాలామందికి తెలియదు కదా, ఇప్పుడు తెలుసుకుందాం. కుబేరుడు గత జన్మలో ఎంతో గొప్ప పుణ్యం చేసుకుంటే తప్ప తదుపరి జన్మలో సంపదలకు అధిదేవత అయ్యేంత గొప్పగా జన్మించి ఉంటాడని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. కానీ అతను గత జన్మలో దొంగతనానికి ప్రయత్నించి అకస్మాత్తుగా మరణించిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి అసలు సంపదలకు అధిదేవత ఎలా అయ్యాడు? పురాణాల ప్రకారం కుబేరుడు గత జన్మలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన వ్యక్తి. అతను పుట్టడం బ్రాహ్మణ కుటుంబంలో అయినా చెడు సావాసాల కారణంగా జూదం ఎక్కువ ఆడేవారట. జూదం ఆడడంలో భాగంగా తమ తల్లిదండ్రులు తమ తాతలు సంపాదించిన ధనాన్ని మొత్తం జూదంలో పోగొట్టాడు. కుబేరుడు ఇంత చేస్తున్నా సరే అతని తల్లి మాత్రం కొడుకు చేస్తున్న పనులను సమర్థిస్తూ కప్పిపుచ్చుకుంటూ ఉండేదట. కుబేరుడు చేసే పనులు ఆయన తండ్రికి తెలియనివ్వకుండా ఆమె చాలా జాగ్రత్త పడేదట. కానీ ఒకరోజు కుబేరుడికి తన తండ్రికి తన గురించి నిజం తెలిసింది. తండ్రికి నిజం తెలియడంతో చాలా భయపడ్డాడు కుబేరుడు. ఇంటి నుండి పారిపోయి ఒక శివాలయంలో దాక్కున్నాడట.
శివాలయంకు వచ్చిన భక్తులు ఆలయంలో పూజలు నిర్వహించుకుని ప్రసాదం అందరికీ పంచిపెట్టి ఆ తరువాత అందరూ వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయారట. పూజారి మాత్రం గుడిలోనే పడుకున్నారట. బాగా చీకటి పడ్డాక గుడిలో ఉన్న కుబేరుడికి ఆకలి దాహం ఎక్కువయ్యాయట. గుడిలో ప్రసాదం ఉంటే తినాలని గుడిలో దీపం వెలిగించి ఆ దీపం వెలుగులో ప్రసాదం కోసం వెతకడం మొదలుపెట్టాడట. కానీ గాలికి ఆ దీపం మళ్ళీ మళ్ళీ ఆరిపోతూనే ఉండేదట. కుబేరుడు కూడా నిస్సహాయపడిపోకుండా ఆ దీపాన్ని మళ్ళీ మళ్ళీ వెలిగిస్తూ ఉండేవాడు. ఇదంతా జరుగుతున్నప్పుడే గుడిలో పూజారికి కూడా మెలకువ వచ్చేసింది. కుబేరుడు దొంగ అని పూజారి అనుకున్నాడు. అలా అనుకోవడంతోనే కుబేరుణ్ణి పట్టుకోవడానికి పూజారి చాలా ప్రయత్నించాడట. కుబేరుడు పూజారి నుండి తప్పించుకునే ప్రయత్నంలో అకస్మాత్తుగా ప్రాణాలు కోల్పోతాడు. మరణించిన కుబేరుడి ఆత్మను తీసుకువెళ్ళడానికి యమదూతలు వచ్చారట. అప్పుడు పరమేశ్వరుడు కుబేరుణ్ణి ఉద్దేశించి, నువ్వు చాలా పాపాలు చేశావు, కానీ ధనత్రయోదశి రోజున నా దీపం ఆరిపోకుండా కాపాడావు. కాబట్టి వచ్చే జన్మలో నువ్వు సంపదలకు ధనానికి అధిదేవతగా జన్మిస్తావు. అలా అంత గొప్ప స్థానంలో ఉంటావని పరమేశ్వరుడు వరమిస్తాడట. ఆ బ్రాహ్మణ జన్మ తరువాత కుబేరుడు తదుపరి జన్మలో విశ్రవుడు దేవవర్షిణులకు కుమారుడిగా జన్మించాడు. వారు తమ పుత్రునికి వైశ్రవణగా నామకరణం చేశారు. వైశ్రవణుడు వెయ్యి సంవత్సరాలు ఎంతో ఘోర తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి సంతోషపెట్టాడట. ఆ తరువాత బ్రహ్మ ఇచ్చిన వరం కారణంగా అతను యక్షులకు రాజుగా, దిక్కులన్నింటికీ రక్షకుడిగా, సంపదలకు ధనానికి అధిదేవతగా పేరు వాల్చాడట. ఇదండి కుబేరుడి కథ. చాలా ఆసక్తికరంగా ఉంది కదా. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మీరందరూ మంచిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.